Welcome to VRM news. నేను స్వరూప. నిరుపేదలకే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో పడమట లోకవరం గ్రామంలో కాంగ్రెస్ నాయకులు కళ్యాణపు వెంకటేశ్వరరావు, వేరుక వెంకరెడ్డి, పి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ పథకంలో మొదటి విడతగా 15 గృహములు మంజూరు చేసిన సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ మా గ్రామ కాంగ్రెస్ నాయకులకు లబ్ధిదారులు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. VRM news ప్రతినిధి శ్రీనివాస్ రాథోడ్.
పడమట లోకవరం. నా పేరు నవీన్. ప్రభుత్వం 15 బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మాకు ఇల్లు వచ్చింది. ఈ ఇల్లు వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉన్నాము. సహకారంతో వెంకటరెడ్డి గారు, పెద్ద వెంకటేశ్వరరావు గారి సహకారంతో, మట్టా దయానంద్ గారి సహకారంతో, మాకు
పెద్ద వెంకటరావు గారు,
ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారు
రాగమయి గారిని
ఓకే ఓకే నేను.
రాఘవయ్య గారి సహకారంతో మాకు ఇల్లు వచ్చింది. సంతోషపడుతున్నాము.
కట్టుకుంటున్నాం.
కళ్యాణ్ వెంకటేశ్వరరావు, లోకవరం. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని పెట్టి పల్లెటూరు గ్రామాలకు ఎక్కడా కూడా ఒక ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గారు రాగమయి గారు గెలిచిన తర్వాత నేను కానీ వెంకరెడ్డి గారు కానీ పోయి అడగటం, అడిగిన వెంటనే మా గ్రామానికి 15 ఇండ్లు దయానంద్ గారు మంజూరు చేయటం, అందులో కూడా మేము ఎస్టీలకి, ఎస్సీలకి, బీసీలకి అందరు సమతూకంలో ఇక్కడ రాసి లిస్టు పంపించడం, దాన్ని కూడా డాక్టర్ గారు ఓకే అన్నారు. అందుట్లో ఇళ్ళన్నీ స్టార్ట్ అయిపోయినాయి, లెంటర్ లెవెల్కి కూడా వచ్చేస్తున్నాయి. అది మళ్ళీ కూడా ఒక 10-15 ఇళ్ళు ఇస్తామని చెప్పారు సారు డాక్టర్ గారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇల్లు వచ్చినాయి తప్ప ఈ మధ్య 10 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ఒక్క ఇల్లు కట్టిన దాఖలాలు లేవు. చాలా హ్యాపీ గ్రామానికి. ఎస్సీ, ఎస్టీ, బీసీ నిరుపేదలకే తప్ప అందుట్లో మళ్ళీ పార్టీ ప్రాతిపదిక కూడా లేదు. బీఆర్ఎస్లో పనిచేసి తిరిగిన వాళ్ళకి కూడా ఇక్కడ ఇల్లు ఇచ్చినాం.
సో
దానికి కూడా ఎమ్మెల్యే గారు చాలా సంతోషం వ్యక్తం చేశారు.
ఎక్కడ తెచ్చింది? ఇటు బాగుంది. ఇదే బిళ్ళల్లో పిల్లలు తెచ్చినాయి. ఏంటి పిల్లలు తెచ్చారు? బాగున్నాయి.